కుంభరాశి ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు, శతభిష నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు, అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడాను ఈ కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు అవుతారు. ఈ కుంభరాశి వారికి ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల్ని కనుక ఒకసారి పరిశీలిస్తే వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఐదు. ఆదాయం పెరిగింది, వ్యయం తగ్గింది. రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. అంటే రాజపూజ్యం అనేటువంటిది పెరిగింది, అవమానం అనేటువంటిది తగ్గింది. కాబట్టి ఒక విధంగా ఆలోచిస్తే ఈ కుంభరాశి వారికి పోయిన సంవత్సరం కన్నా కూడా, శోభకృత్నామ సంవత్సరం కన్నా కూడా కొంతవరకు శుభ ఫలితాలే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వీరికి ఈ యొక్క రాశి వారికి శ్రమ అనేటువంటిది పెరిగినప్పటికీ తదనుగుణంగానే కొంత లాభం కూడా పెరుగుతుంది, ధనాదాయం కూడా పెరుగుతుంది. అయితే బంధు విరోధాలు కూడా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. స్థానచలనం కనిపిస్తోంది. మీరు ఉన్నటువంటి యొక్క నివాసాన్ని కూడా మార్చుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యాల్లో కొద్దిగా విఘ్నాలు ఏర్పడతాయి. వాటన్నింటినీ కూడా అధిగమించాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనపడుతూ ఉన్నది. అయితే ప్రతి చోట కూడా మీది కానటువంటి వ్యవహారము, మీది కానటువంటి పనులలో మీరు ఎప్పుడూ కూడాను కలహాలని తెచ్చుకోకండి. ఏ వ్యక్తులను కూడాను ప్రత్యేకమైనటువంటి విమర్శలు చేయటం కానివ్వండి, వారి యొక్క పనులలో, వారి యొక్క వ్యవహార శైలిలో మీరు ఏలెత్తి చూపడం కానీ ఇత్యాది విషయాలు చేయకుండా మీరు జాగ్రత్తలు వహించి మీ యొక్క మీరి వ్యవహారములు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక కరెక్ట్గా ప్రత్యేకంగా మీ యొక్క వ్యవహారాన్ని కనుక మీరు దృష్టి సాధించి, మీ యొక్క వ్యవహారంపై దృష్టి సారించి కనుక పనులను చేస్తే మీకు అన్ని విధాలా కూడా విజయం కలుగుతుంది. మానసిక చింత కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అయితే కార్యభంగాలు అనేటువంటివి కాస్త ఏర్పడుతూ ఉంటాయి ప్రతి విషయంలోనూ. వాటికి మీరేమీ నిరుత్సాహపడాల్సినటువంటి ప్రయ ప్రయోజనం ఏమి, నిరుత్సాహపడటం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. అయినప్పటికీ ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేస్తే మంచి శుభ ఫలితాలే వస్తాయి. శరీర కష్టం కూడా కొంత అధికమయ్యేటువంటి అవకాశం కనిపిస్తున్నది. కీర్తి హాని కలుగుతుంది, అంటే మీ మంచి పేరుకి కొంత ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే మీ కానటువంటి వ్యవహారాలలో మీరు ఎప్పుడైతే తలదూరుస్తారో, మీది కాదు అనుకున్నటువంటి యొక్క వ్యక్తుల వ్యవహారం కానివ్వండి, వ్యక్తుల పద్ధతులను కానివ్వండి, మీరు ఎప్పుడైతే వారి వేలెత్తి చూపుతారో అటువంటి విషయాల ద్వారా మీకున్నటువంటి యొక్క మంచి పేరుకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలని పాటించండి. అయితే వీరికి ధనిష్ట నక్షత్రాదిగా ఈ నక్షత్రాల వారీగా వీరికి ఉన్నటువంటి ఫలితాలని ఈ సంవత్సరంలో ఎలా ఉంటాయి అనేటువంటి దాన్ని కనుక పరిశీలిస్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలు ఉంటాయి సంవత్సరాది నుంచి, చైత్రం నుంచి ఫాల్గుణ పర్యంతము కూడాను. కాబట్టి కొంత శ్రమ అధికమైనప్పటికీ ప్రయత్నాన్ని కనుక వీరు పట్టు వదలకుండా కనుక చేస్తే ఖచ్చితంగా కార్యలాభము, కార్యజయము అనేటువంటి జరిగేటువంటి అవకాశం వీరికి కనిపిస్తున్నది. శతభిష నక్షత్రం వారి యొక్క కందాయ ఫలాలను కనుక పరిశీలిస్తే ప్రారంభంలో ఏడు సున్నా ఒకటి అనగా మా ప్రారంభంలో చైత్రాది ఆషాఢ పర్యంతం ఏడుగాను, శ్రావణాది కార్తీక పర్యంతం సున్నాగాను, మార్గశిరాది ఫాల్గుణ పర్యంతం ఒకటిగాను ఉన్నది. కాబట్టి వీరికి చైత్రం నుంచి ఆషాఢం వరకు ఉన్నటువంటి మాసములు ఏవైతే ఉన్నాయో వీరికి బాగా అనుకూలిస్తాయి. ఈ యొక్క నాలుగు మాసములలో వీరు అధికమైనటువంటి ధనార్జన, తర్వాత బంధు సమాగమము, అన్ని విజయాల అన్ని విధాలా కూడా విజయము సిద్ధించేటువంటి అవకాశం శతభిష నక్షత్రం వారికి ఉంటుంది. శ్రావణాది కార్తీక పర్యంతం శూన్య ఫలితము. కాబట్టి అక్కడ వారికి ఏ విధమైనటువంటి ధనలాభం కానివ్వండి, కార్యజయం కానివ్వండి ఇత్యాది ఇత్యాది విషయాలు ఉండవు. శ్రమ అధికమవుతుంది, ఆదాయం తగ్గుతూ ఉంటుంది, తర్వాత వివాదాలు పెరుగుతూ ఉంటాయి. ఇత్యాది విషయాల్లో జాగ్రత్తలు వహించడం మంచిది. మార్గశిరాది ఫాల్గుణ పర్యంతం కూడా కొంతవరకు శుభ ఫలితాలని పొందేటువంటి అవకాశం ఈ శతభిష నక్షత్రం వారికి ఉన్నది. ఆ తర్వాత వీరికి పూర్వభాద్ర నక్షత్రం వారి యొక్క ఫలితాలను కనుక పరిశీలిస్తే వారికి రెండు ఒకటి మూడుగా ఉన్నది. అంటే ప్రారంభ నాలుగు నెలలు చైత్రాది ఆషాఢ పర్యంతం మధ్యమంగాను, శ్రావణాది కార్తీక పర్యంతం ఉత్త ఉత్తమంగాను, తర్వాత మార్గశిరాది ఫాల్గుణ పర్యంతం అత్యుత్తమంగాను ఉండేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ నక్షత్రం వారికి కూడా ఎక్కువగా పరిపూర్ణ ఆరోగ్యము సిద్ధిస్తుంది, ఆయుర్దాయము పెరుగుతుంది. అదేవిధంగా దైవ కార్యాల్లో కూడా ఎక్కువగా పాలు పంచుకునేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక లాభం కలుగుతుంది, దినదినాభివృద్ధి కూడా కలుగుతూ ఉంటుంది. మంచి ఆలోచనలు కలుగుతాయి. ఆ ఆలోచనల్ని మీరు ఆచరణలో పెట్టడం ద్వారా మంచి శుభ ఫలితాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. మీతో పాటుగా మీకు నలుగురు ఎవరైతే ఉన్నారో మీతో పాటు వారందరి యొక్క అభివృద్ధిని కూడా మీరు కోరుకునే విధంగా ఉంటారు. కాబట్టి పూర్వభద్ర నక్షత్రం వారికి కూడా శుభ ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలో కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వీరు ఎక్కువగా అన్ని విషయాల్లో విజయాన్ని సాధిస్తూ సాధిస్తూ ఉంటారు. కుటుంబ సౌఖ్యాన్ని, సుఖ సంతోషాన్ని కూడా కలిగి ఈ పూర్వభాద్ర నక్షత్రం వారు ఉంటారు. ఈ యొక్క రాశివారు అన్ని విధాలా కూడా శుభం చే చేకూరటం కోసమే వీరు ఆ రుద్రహోమాన్ని కానివ్వండి, లేదు అంటే చండీ సప్తశతి పారాయణ చేసుకోవటం కానివ్వండి, ఇవేమీ చేయలేని పక్షంలో దుర్గా సప్తశ్లోకి అనేటువంటి ఏడు శ్లోకాలు మాత్రం ఉంటాయి. అవి నిత్యము కూడాను మీరు పారాయణ చేయండి. అమ్మవారి అనుగ్రహంతో శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు.